హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. So ఈరోజు వీడియో ఏంటంటే, తమ్నేల్ చూసారు కదా ఆల్రెడీ. మా బాబు అయితే మా పాపకి ఫస్ట్ రాఖీకి బంగారు ముత్యాల చైన్ అనేది గిఫ్ట్ చేశాడు. తనే చేసేవాడని నేను ఎందుకు అంటున్నానంటే, తను సేవ్ చేసి తన మనీకి, అంటే తనకి గిఫ్ట్ వచ్చిన మనీని సేవ్ చేసుకొని తనైతే, అంటే తన బదులు నేను కొన్నాను, బట్ ఆ మనీ అంతా తనదే. సో అది ఎలా చేశాను ఏంటి అనేది వీడియో మొత్తము మీకైతే అదే ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. అండ్ ఆ చైన్ కూడా మీకు చూపిస్తాను. సో ఎంత పడింది, ఎలా కొన్నాము ఏంటి అవన్నీ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో తప్పకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా సో ఫస్ట్ అయితే నార్మల్గా మనకి ఎవరైనా చిన్నపిల్లలు ఉండేటప్పుడు గ్రాండ్ పేరెంట్స్ కానీ గ్రాండ్ గ్రాండ్ పేరెంట్స్ కానీ వాళ్ళకైతే కొంత మనీ అయితే ఇస్తూ ఉంటారు. ఏదో ఒక సిచ్యువేషన్లో ఇస్తూనే ఉంటారు, వాళ్ళ బర్త్డే కానీ పండుగలకు కానీ దేనికో దానికి. సో అలా మా బాబుకి కూడా కొంత అమౌంట్ అయితే వాళ్ళు ఇచ్చేవారు అనమాట. సో ఇచ్చిన ఏ 1 రూపీని కూడా నేను నా పర్సనల్ యూస్ కానీ ఇంట్లో కానీ నేనైతే ఖర్చు పెట్టేదాన్ని కాదు. కంపల్సరిగా అది మా బాబుకి యూస్ చేయాలని నేను ఎప్పుడు అనుకునేదాన్ని. సో అలాగా ఏం యూస్ చేయాలి అనేసి, సో కొంత అమౌంట్ అక్యుములేట్ అయిన తర్వాత 1 గ్రామ్ కాయిన్ అని కొనేదాన్ని. కొంత అమౌంట్ అక్యుములేట్ అయిన తర్వాత 1 గ్రామ్ కాయిన్ అని కొనేదాన్ని అనమాట. అలాగా మా బాబుకి ఎప్పుడు మనీ వచ్చినా సరే అది 1 గ్రామ్ 2 గ్రామ్స్ అలా కొనేసి వాడికంటూ ఉంచేదాన్ని. అలా కొన్న తర్వాత కొన్ని డేస్కి మా పాప అదే నెక్స్ట్ మా పాప అయితే పుట్టింది. మా పాప పుట్టినప్పుడు నేనేమి rakhi పండుగ ఇలా చేయాలి అలా చేయాలి అని ఎప్పుడు ప్లాన్ చేసుకోలేదు. సో అనుకోకుండా rakhi ఒక 10 డేస్ 1 వీక్ అనుకుంటా, 1 వీక్ కూడా లేదు, ఒక rakhi కదా memorable ఉండాలి అని ఏదైనా చేయాలని చెప్పేసి ఏదైనా కొనాలి ఇద్దరికి అని చెప్పి ఫిక్స్ అయ్యాను. బట్ ఫిక్స్ అయ్యాను కానీ నా దగ్గర మనీ అయితే లేదు. మనీ లేదని చెప్పేసి, సో మనీ లేదు అంటే నేను మాకెలా అంటే ఇప్పుడు ఏదైనా అనుకున్న వెంటనే ఇన్స్టెంట్గా వెళ్ళి గోల్డ్ కొనేసేంత కెపాసిటీ అయితే లేదన్నమాట. సో గోల్డ్ కొనుక్కోవాలి అంటే ఖచ్చితంగా ప్లాన్ చేసుకొని కొనుక్కోవాలి. అంటే ఒక దానికంటే అమౌంట్ దాచుకోవాలి, ముందుగా ప్రిపరేషన్ కొంత అమౌంట్ పక్కన పెట్టుకొని అలా అయితే మేమైతే కొనుక్కుంటాం అన్నమాట. అంతేగాని ఈరోజు ఆలోచన రాగానే వెంటనే వెళ్ళి కొనుక్కునేంత కెపాసిటీ అయితే మా దగ్గర లేదు. సో అలా అన్నమాట ఆ విధంగా. సో అందుకని చెప్పేసి rakhi పండుగ వచ్చింది. బట్ వాళ్ళిద్దరికీ గోల్డ్ కొనాలి అంటే నా దగ్గర మనీ లేదు. అందుకని నాకు అప్పుడు ఈ కాయిన్స్ గుర్తొచ్చాయన్నమాట. సో కాయిన్స్ ఏంటంటే ఎలాగో వాడి మనీతో కొన్న కాయిన్సే వాళ్ళ చెల్లికి గిఫ్ట్ ఇస్తే ఎలా ఉంటుంది, సో వాడే first rakhi పండుగ ఇంకొంచెం బాగుంటుంది కదా, అంటే ఏదో నేను కొనేసి ఇచ్చేసి ఇదిగో మీ చెల్లికి ఇచ్చి అని చెప్పడం కాకుండా వాడు సొంతంగా అదే వాడు సేవింగ్ చేసిన మనీతో నేను కాయిన్స్ కొని ఉంచడం వలన ఆ కాయిన్స్ తిరిగి ఇస్తే సో వాడి కొన్న పేరే వస్తుంది కంట. అంటే వాడికి ప్రెసెంట్ వాడు సంపాదించకపోయినా వాడు సేవ్ చేసుకున్న పేరే వస్తుంది కంట. అంటే వాడికి ప్రెసెంట్ వాడు సంపాదించకపోయినా వాడు సేవ్ చేసుకున్నాడు కదా వాడి మనీని, సో వాడిగా బాగుంటుంది అని చెప్పేసి నాకు ఇంకైతే అది ఎక్స్చేంజ్ చేయాలనిపించింది కాయిన్స్. సో బట్ నేను ఎక్స్చేంజ్ చేయడం వల్ల లాభం పడ్డానా నష్టపోయానా అదంతా ఒక వీడియో అయితే చేశాను. సో ఆ లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియో అయితే ఒకసారి చూడండి. సో అది అంటే వాడి నేమ్తోని కస్టమైజ్ చేపిద్దాం అనుకున్నాను. బట్ తర్వాత నాకు ఏమనిపించిందంటే అది ఒకవేళ చేపించినా పెట్టడానికి అది ఓన్లీ rakhi కట్టేసి వదిలేయడమే. ఆల్రెడీ వాడికి బ్రేస్లెట్ ఉంది, అది అసలు నేను పెట్టే పెట్టను, ఎందుకంటే వాడు ఆడుకునే పిల్లడు కదా, మనం గోల్డ్ అది పెట్టేసి అంత పెట్టలేం కదా. సో అందుకని నేనైతే పెట్టను, ఎలాగో పెట్టను, దాని బదులు ఎందుకు దాని మీద అంత ఇన్వెస్ట్ చేయడము. అదే పాపకి ఏదైనా కొన్నామనుకోండి, ఆ మనీతో పాపకి ఏదైనా కొంటే తనకి బాగుంటుంది కదా, నేను కూడా వేసుకోవచ్చు, పైగా తను పెద్ద అయినంత వరకు కూడా వేసుకోవచ్చు అనిపించింది. సో అలా ఫస్ట్ ఇద్దరికి తనకి ఇయర్ రింగ్స్, తనకి ఒక అంటే తనకి ఇయర్ రింగ్స్, తనకు ఒక 4-5 గ్రామ్స్లో బ్రేస్లెట్ అయితే వచ్చేస్తుంది అలా అయితే అనుకున్నాను. బట్ మళ్ళీ తర్వాత ఈ ఆలోచన రావడం వలన మళ్ళీ రివర్స్ చేస్తాను అనమాట. సో కానీ మా బాబుకి కూడా గోల్డ్ rakhi కొనాలి అనుకున్నాను కదా, గోల్డ్ rakhi బదులు ఇంకొక థాట్ వచ్చింది నాకు. అదేం చేశాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. సో చూసారు కదా ఈ ఓం అనే లాకెట్, ఈ లాకెట్కి థ్రెడ్స్ అటు ఇటు థ్రెడ్స్ కట్టేసి నేను rakhi కింద టై చేయించాను అనమాట. సో దానివల్ల నాకు చాలా ఈజీ అయిపోయింది, చాలా తక్కువ బడ్జెట్లో మంచి rakhi అయితే వచ్చింది అనిపించింది. సో అందుకని ఇదైతే తీసుకున్నాను. బట్ దీని ఇంకొకటి ఏంటంటే మనం ఒకవేళ బ్రేస్లెట్ కొని ఉంటే లైఫ్ లాంగ్ ఆ బ్రేస్లెట్ పెట్టుకోలేడు, సైజు చేంజ్ అయిపోద్ది. అదే ఈ ఓం అనే లాకెట్ వాడు లైఫ్ లాంగ్ వాడి మెడలో చైన్ కింద వేసుకోవచ్చు. సో ఆ థాట్ అయితే నాకు వచ్చిందన్నమాట, అంటే ఇదే బెస్ట్ అనిపించి. సో నేను ఇలా అయితే బడ్జెట్లో కూడా వస్తుంది అండ్ మోర్ ఓవర్ మనకి లైఫ్ లాంగ్ ఉంటుంది ఇది అని చెప్పి నేనైతే ఇది తీసుకున్నాను అనమాట. దీనికి టై చేశాను. వీడియోస్ కూడా మీకు వీలైతే యాడ్ చేస్తాను. సో చూసారా చాలా క్యూట్గా బాగుంది కదా. ఇది అప్పుడు 10,000 సంథింగ్ చేంజ్ అయితే నాకు పడింది అప్పుడు. అంటే మర్చిపోయాను రేట్స్, 1 year అయిపోయింది కదా, మర్చిపోయాను.
సో చూసారు కదా, ఇదిగోండి ఇదే మా బాబు మా పాపకి ఇచ్చిన ముత్యాల చైన్. చాలా బాగుంటుంది. ఇది డ్రెస్సుల మీదకైనా సూట్ అయిపోద్ది, సారీస్ మీదకైనా, నెక్స్ట్ ఫ్రాక్స్ మీదకైనా దేని మీదకైనా చాలా బాగుంటుంది. అందుకని అయితే నేను ఇది కొనుక్కున్నాను అనమాట. అంటే ఇది ఫ్యాన్సీగాను ఉంటుంది, అలాగని ట్రెడిషనల్గాను అనిపిస్తుంది అనమాట. సో అందుకని నాకు చాలా నచ్చి తీసుకున్నాను లాస్ట్ మినిట్లో. ఇదైతే 8 గ్రామ్స్ పడింది. అలా నేను కొంచెం మనీ అయితే ఇచ్చాను కాయిన్స్ ఎక్స్చేంజ్ చేసి. సో అది చాలా కొంచెం మనీలేండి, బట్ ఎంతో కొంత అయితే ఇచ్చాను. ఇది ముత్యాల చైను 8 గ్రామ్స్లో. మా పాప ఇంకా లైఫ్ లాంగ్ మా పాపకు ఉండిపోతుంది.
ఈ వీడియో ద్వారా నేనైతే మీకు ఒక చిన్న సేవింగ్ టిప్ అయితే చెప్పాలనుకుంటున్నాను. నేను ఇందులో ఈ 8 గ్రామ్స్ చైన్ కొన్నాను కదా, ఆ 8 గ్రామ్స్ చైన్కి 1 గ్రామ్ కూడా నా పర్సనల్ మనీ నేను పెట్టలేదు. లాకెట్ అంటే నా మనీతోనే కొన్నానులేండి. బట్ ఈ చైన్ మా బాబుకి వచ్చిన మనీని అలా సేవ్ చేసి కాయిన్స్ కొని ఆ కాయిన్స్తో ఈ చైన్ అయితే కొన్నాను. సో చూసారు కదా, అంటే ఆ మనీని నేను నా పర్సనల్ యూస్కి యూస్ చేసుకొని ఉంటే ఇంట్లో అంటే దేనికో దానికి ఖర్చు అయిపోయేది. అదే వాడి మనీ కదా నేను సైడ్ పెట్టడం వలన నాకు ఇప్పుడు ఒక మంచి చైన్, అంటే నాకని కాదు మా పాపకు ఎవరికో ఒక బంగారం చైన్ అయితే వచ్చింది. అప్పుడు అంటే దీని వాల్యూ పెరుగుతూనే ఉంటుంది. సో అంటే అదే నేను మీరైనా సరే ఎవరైనా అన్ఎక్స్పెక్టెడ్గా మనకు మనీ వచ్చినప్పుడు దాన్ని మన పర్సనల్ యూస్కి యూస్ చేయకండి. ఇన్ కేస్ అది మనం ఎక్స్పెక్ట్ చేయట్లేదు బట్ మనకు వచ్చింది, వచ్చినప్పుడు దాన్ని ఒక సేవింగ్ కింద పెట్టుకున్నాం అనుకోండి, బాగుంటుంది కదా. ఇలాంటివి చాలా కొనుక్కోవచ్చు. అంటే పెద్ద పెద్దవి కొనుక్కోవాలని కాదు, చిన్న చిన్నవే, చిన్న చిన్నగా నేను సేవ్ చేసింది ఇప్పుడు ఒక నెక్ చైన్ అయితే వచ్చింది కదా. అంటే ఈ 4000కి ఏమొస్తుందిలే అనేసి నేను వాడేసాను అనుకోండి ఇంట్లో, ఆ 4000కి ఏమీ రాదు, 1 గ్రామ్ రాదు, 1 గ్రామ్ ఇప్పుడైతే హాఫ్ గ్రామ్ కూడా రావట్లేదు. సో కానీ అది ఇంకొక అమౌంట్ ఇంకొక 1000 ఎప్పుడైనా వచ్చిందనుకోండి, 5000, ఇంకొక 1000, అలాగ 1 గ్రామ్ మనీ వస్తే 1 గ్రామ్ కొనుక్కున్నాం అనుకోండి. సో అది రేపొద్దున అంటే 1 రూపీ 100 రూపీస్ అవ్వాలన్నా 1 రూపీ తక్కువైనది 100 రూపీస్ అవ్వదు కదా. సో రూపాయి రూపాయి పోగు చేసుకుంటేనే పెద్ద పెద్దవైతే అవుతాయి. అంటే ఇది ఒక చిన్న సేవింగ్ టిప్ మాట. మీకు అంటే ప్రాక్టికల్గా నేను మీకు చూపించాను కూడా. నేను అంటే ఏమొస్తుందిలే ఈ మనీతో అని చెప్పేసి మనము వాడకుండా దాన్ని అలా పోగు చేసి పోగు చేసి ఇప్పుడైతే ఇదైతే. సో ఫస్ట్ రాఖీని మెమరబుల్గా ఉంచుకోవాలి, మెమరబుల్గా ఉండాలి అనుకుంటారు కదా. సో అలాంటి వాళ్ళు మనము అంటే కస్టమైజ్డ్ రాఖీస్ కూడా ఉంటాయి, బట్ ఏంటంటే అది కొంతకాలమే ఉంటుంది, అది నెక్స్ట్ లైఫ్ లాంగ్ పెట్టుకోవడానికి అవ్వదు. ఇలాంటి లాకెట్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి.
రెండు వైపులా హోల్స్ ఉండేటట్టు తీసుకున్నారనుకోండి, అది ఈజీగా అటు ఇటు మనము థ్రెడ్ పెట్టేసుకొని టై చేసేసుకుంటే బాగుంటుంది. సో ఖచ్చితంగా లాకెట్ బెస్ట్ అని నాకు అనిపించింది అనమాట. అండ్ తక్కువలో కూడా అయిపోద్ది. ఇన్ కేస్ బ్రేస్లెట్స్ అవి కావాలంటే కొనుక్కోవచ్చు. చిన్నపిల్లలకి అవి లైఫ్ లాంగ్ సరిపోవు కదా, అదే పెద్దవాళ్ళకి అయితే పర్వాలేదు యూజ్ అవుతుంది, బట్ చిన్నపిల్లలకి యూజ్ అవ్వదు కదా, అందుకని. సో అలా అయితే అండ్ బడ్జెట్లో కూడా మనం కొనొచ్చు, ఇయర్ రింగ్స్ కొనొచ్చు పాపకి, అలా ఏదైనా కొనొచ్చు అనమాట. నేనైతే మా పిల్లలకి ఫస్ట్ రాఖీని ఈ విధంగా అయితే ప్లాన్ చేశాను. మీకు వీడియోస్ కూడా యాడ్ చేస్తాను చూడండి. నెక్స్ట్ కనీసం వీడియో అవ్వకపోయినా మీకు తమ్నైల్ చూసారు కదా, మా బాబు 5 ఏళ్ల బాబు ఎలా కొన్నాడు అని. 5 ఏళ్ల బాబు ఏమి డబ్బులు సంపాదించి ఏమీ కొనవసరం లేదు, బట్ 5 ఏళ్ల బాబు మనీని సేవ్ చేసి కొన్నాడు కదా, సో అందుకని నేనైతే అలా పెట్టాను అనమాట. ఇది ఈరోజు వీడియో. హోప్ మీకు అందరికీ నచ్చింది అండ్ యూస్ఫుల్ కూడా నాకు అనిపిస్తుంది. ఖచ్చితంగా ఇదొక అంటే నేను ఈ విధంగా మనీని సేవ్ చేసుకున్నా అంటే నా థాట్స్ని మీతో షేర్ చేసుకున్నాను. సో మీకు ఏమైనా యూజ్ అవ్వచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇంకా మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఓకే.